అధికార వైసీపీ నేతల కనుసన్నల్లో నడుస్తున్న అక్రమ మైనింగ్ ఆపాలని మాజీ మంత్రి సోమిరెడ్డి నిరసనకు దిగారు. రుస్తుం, భారత్ మైకా మైన్లలో అక్రమంగా చేస్తున్న మైనింగ్ ని వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ఎలాంటి పత్రాలు లేకుండా ప్రభుత్వానికి పన్నులు కట్టకుండా దోచుకుంటున్నారని మండిపడ్డారు. దాదాపు ఇరవై ఒక్క రోజులుగా రోజుకి రెండు వేల టన్నుల క్వార్టర్ని తవ్వుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజుకి నాలుగు కోట్ల మేర దోపిడీకి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మైనింగ్ లో సీఎం జగన్, మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు పేర్నేటి శ్యామ్ ప్రసాద్ రెడ్డిలు ఉండటంతో అధికారులు యాక్షన్ తీసుకోవడానికి వెనకాడుతున్నారని ధ్వజమెత్తారు.
డిపార్ట్మెంట్లు వచ్చి ఎవరైతే ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ ఈ మిషన్లన్నీ సీజ్ చేయాలా. ఈ కేజీఎఫ్ త్రీ దీన్ని అరెస్ట్ చేయాలా. Kakani Govardhan Reddy factory K G F three అది ఐరన్ ఈ దేశంలో iron ore mine first scam, number one దేశంలో మైనింగ్ స్కామ్. Number two Adani బొగ్గుగని, అదాని కాదు Madhukoda, sorry Madhukoda coal scam.
మొదలు
ఇది థర్డ్. ఫోర్త్ క్వార్జీ సిలికా. అంటే పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేసి సింహపురి గడ్డకి అంత మంచి పేరు తెచ్చాడు మహానుభావులు. బెజవాడ గోపాలరెడ్డి, ఏదు సుబ్బారెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డిలు, పుచ్చలపల్లి సుందరయ్యలు వాళ్ళు తెచ్చిన పేరుని ఈరోజు మంట కలుపుతున్నారు, పొరుగు తీస్తూ ఉన్నారు. దోపిడీదారులు నెల్లూరు జిల్లా వాళ్ళు అనే పేరు తెస్తున్నారు. దురదృష్టం, బాధగా ఉంది.
సార్, ఇప్పుడు దాకా ఇన్ని రోజుల నుంచి ఎన్ని కోట్ల వరకు ఈడ తీసుంటారు సార్?
అయ్యా నేను చెప్పాను కదా, రోజుకి రెండు నుంచి నాలుగు కోట్లు ఇట్లేస్తుంది. పక్కన ఇప్పుడు మళ్ళీ మరుపూర్లో స్టార్ట్ చేశారు. అక్కడ సైదాపురం, గూడూరు రూరల్, రాపూర్, మొత్తం జిల్లా మీద నెలకి ఎన్ని వందల కోట్ల అని చెప్పి అంచనాలు వేయలేకపోతున్నాం. వందల కోట్లే, వందలే. దాంట్లో పాపం వాళ్ళకి సరిగా అమౌంట్ తెలిసినట్లే విజయసాయిరెడ్డికి భారతమ్మకి వాళ్ళు ఏదో అమౌంట్ ఫిక్స్ చేశారు. ఇంకా బాస్ పేరు నెంబర్ వన్, రాజు పేరు చెప్పి సామంత రాజులు దోచుకుంటున్నారు. ఎవడబ్బా సొత్తిది? ఆ పక్కన గిరిజనులు ఇళ్ళు కదిలిపోయినాయంట, ఆ కంట్రోల్ బ్లాస్టింగ్ కూడా లేదంట, ఓపెన్ బ్లాస్టింగ్ చేసి పారేయాలంట. వాళ్ళు అడిగితే అందరూ ఒక ఇంట్లో ఉండండి, మీ ఇల్లు పడిపోతే మేము కట్టిస్తాంలే, మీరేం సావలరే సావరులే వాళ్ళు ఆడవాళ్ళు చెప్పారు రాత్రి.
అటువంటి మాకు ఆ రెన్యువల్ని మాకు ప్రభుత్వం కల్పించకుండా, దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఈ రోజున ఈ మార్కెట్ సడన్గా మేము రా ఇంప్రూవ్ అవగానే ఎవరో అదృశ్య శక్తులు, రాజకీయ శక్తులు దీనిలో దూరబడి దొరబడి మమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మిషన్లు బలవంతంగా తీసుకొచ్చి, మేము ఆ రోజున ఫస్ట్ రోజు మిషన్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మేము ఆ మిషన్ని మేము అరెస్ట్ చే ఇది చేసి నిర్బంధించి మేము పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సరెండర్ చేసి కేసు పెట్టినా కూడా పక్క రోజునే ఆ మిషన్ని వదిలేసేసి ఏ రాజకీయ ప్రముఖుల యొక్క దీంతో అండతోటో మరి ఆ పోలీసులు మరి కేసు పెట్టకుండా ఎఫ్ఐఆర్ రాయకుండా మమ్మల్ని మోసం చేసి ఎఫ్ఐఆర్ పెడతామని చెప్పి ఏదైతే మేము ఆ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిన మిషన్ కూడా వాళ్ళు రిలీజ్ చేసి పక్క రోజునే మళ్ళీ మూడు నాలుగు మిషన్లు తీసుకొచ్చి ఇక్కడ ఈ పది పదిహేను రోజులుగా ఇరవై రోజులుగా ఈ దందా అక్రమ దందా నిర్వహిస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక మాకు దారిలో ఏ అధికారిని మేము కలిసి విన్నవించినా మీకేం లైసెన్స్ ఉంది, మీకేం ఇది ఉందని అడుగుతున్నారే కానీ మేము రెన్యూవల్కి అన్నీ సబ్మిట్ చేసుకున్నాం, ఇన్ టైంలో సబ్మిట్ చేసుకున్నాం సార్, మాకు అన్ని అనుమతులు ఉన్నాయి. కానీ ఓకే మాకు అనుమతులు లేవంటున్నారు, మరి అక్కడ చేస్తున్న ఇల్లీగల్గా చేస్తున్నటువంటి వాళ్ళకి ఏ అనుమతులు ఉన్నట్టు వాటి వాళ్ళు చేస్తున్నారు ఈ దారుణ దమాకాండ. ఇంత ఘోరమా, ఇంత అరాచకమా? ఏ అనుమతులు లేకుండా మేము తీసిపెట్టిన స్టాకులను దొంగిలించుకొని తరలించుకుంటున్నారు. దీనికి ఏ రాజకీయ నాయకులు అండున్నారో మరి ఎవరున్నారు, మరి ఏ అధికారులు ముందుకైతే రాలేదండి. మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో కోర్టును ఆశ్రయించి గత ఏడో తారీఖున మాకు కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఇటువంటి మాకు ఆ రెన్యువల్ని మాకు ప్రభుత్వం కల్పించకుండా దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఈ రోజున ఈ మార్కెట్ సడన్గా మేము రా ఇంప్రూవ్ అవగానే ఎవరో అదృశ్య శక్తులు, రాజకీయ శక్తులు దీనిలో దూరబడి దొరబడి మమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మిషన్లు బలవంతంగా తీసుకొచ్చి మేము ఆ రోజున ఫస్ట్ రోజు మిషన్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మేము ఆ మిషన్ని మేము అరెస్ట్ చే ఇది చేసి నిర్బంధించి మేము పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సరెండర్ చేసి కేసు పెట్టినా కూడా పక్క రోజునే ఆ మిషన్ని వదిలేసేసి ఏ రాజకీయ ప్రముఖుల యొక్క దీంతో అండతోటో మరి ఆ పోలీసులు మరి కేసు పెట్టకుండా ఎఫ్ఐఆర్ రాయకుండా మమ్మల్ని మోసం చేసి ఎఫ్ఐఆర్ పెడతామని చెప్పి ఏదైతే మేము ఆ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిన మిషన్ కూడా వాళ్ళు రిలీజ్ చేసి పక్క రోజునే మళ్ళీ మూడు నాలుగు మిషన్లు తీసుకొచ్చి ఇక్కడ ఈ పది పదిహేను రోజులుగా ఇరవై రోజులుగా ఈ దందా అక్రమ దందా నిర్వహిస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక మాకు దారిలో ఏ